ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం వల్లభి గ్రామంలో ఆర్యవైశ్య వన సమారాధన కన్నుల పండుగలా నిర్వహించారు. ఈ మేరకు వల్లభి మామిడి తోటలో 300 మంది ఆర్యవైశ్యులు తమ పిల్ల పాపలు బంధుమిత్రులతో సందడిగా గడిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా సామూహిక శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించారు. కార్యక్రమాన్ని ఆర్యవైశ్య ప్రతినిధులు నాలం రామ నరసింహారావు, నాలం అశోక్, రాయపూడి శివ, చుండూరి శ్రీనివాస్, రాయపూడి నాగేశ్వరరావు, రాయపూడి రామచంద్రరావు, మహంకాళి సతీష్, రాజేష్ తదితరులు పర్యవేక్షించారు.
ఉన్నారు కానీ అది ఇట్లే.